అండి, welcome back to our channel SRK little world. అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. మీరు కూడా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగ్ అయితే లేచి నా పర్సనల్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకొని, ఇంకా గుమ్మం ముందు అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే వేసుకున్నానండి. నెక్స్ట్ గుమ్మానికి అయితే మామిడి తోరణాలు అయితే కట్టి బంతిపూల మాల అయితే వేశాను. ఇంకా నెక్స్ట్ ప్రసాదం చేద్దామని చెప్పి వంటగదిలోకి అయితే వచ్చేసానండి. ఇంకా స్టవ్కి అయితే పసుపు అయితే రాసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్రసాదం అయితే కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైన అటుకుల పాయసం అయితే చేద్దామని అయితే అనుకున్నానండి. అటుకుల పాయసంలోకి అయితే కొబ్బరి అయితే కట్ చేసుకొని మిక్సీ అయితే వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఈ మెత్తగా కాదండి, కచ్చా బచ్చాగా, అంటే మనము తురుముకుంటాం కదండి కొబ్బరి, అలాగైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ పాయసంలోకి అయితే పాలైతే కావాలండి. నేనైతే పాలు తెప్పియడం మర్చిపోయాను. ఇంకా మా హస్బెండ్కి అయితే చెప్పాను పాలు తీసుకొని రా అని చెప్పి. ఇంకా ఆయన వచ్చేసరికి అయితే నేను ఇవి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. హస్బెండ్ పాలు తీసుకురావడానికి లేట్ అయ్యేటట్టుందని చెప్పి ఇంకా నేను పూజ దగ్గరికి అయితే వచ్చేసానండి. పూజ చేసే ప్లేస్లో అయితే ఒక పీట పెట్టుకొని దాని మీద క్లాత్ అయితే వేసుకొని నా దగ్గర రాధాకృష్ణుల విగ్రహం అయితే ఉందండి. విగ్రహాన్ని నీట్గా క్లీన్ చేసుకొని తడిగుడ్డతో ఇంకా పీట మీద అయితే పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ ప్రసాదాలు దీపారాధన చేయాలి, పూజ చేసుకోవాలని చెప్పి ఇంకో పీట కూడా పెట్టేసుకొని దాని మీద క్లాత్ అయితే వేసేసానండి. రాధాకృష్ణుల బొమ్మకైతే నేను పూలదండ అయితే వేసేసి ఇంకా నెక్స్ట్ ఇంకో పీట మీద అయితే తమలపాకు పెట్టి దాని మీద కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు చల్లి దగ్గర చిన్న కృష్ణుడి బొమ్మ అయితే ఉందండి. ఆ బొమ్మనైతే నీట్గా క్లీన్ చేసి పసుపు బొట్టు పెట్టి నెక్స్ట్ దాని మీద కుంకుమ అయితే పెట్టి నేను ఆ తమలపాకు మీద అయితే పెట్టేశానండి. పూలతో అలంకరించేసి దీపారాధన చేయడానికి అని చెప్పి ప్రమిదలు నూనె వేసుకొని ఒత్తులు అయితే వేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్ అయితే పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చేసారండి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే వేసుకొని హీట్ చేసుకున్నా అండి. ఇంకా నెక్స్ట్ ఇందాక కొబ్బరి తురుము అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి తురుము కూడా వేసుకొని వేపుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక అటుకులు అయితే వేసుకొని వేపాలండి. అటుకులు కూడా కొంచెం సేపు వేపాక నెక్స్ట్ పాలైతే వేసుకొని పాలన్నీ దగ్గర అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం దగ్గరికి అయ్యాక బెల్లం అయితే వేసుకొని బెల్లం కరిగి ఇంకా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి, మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ. మంచి అరోమా అండ్ టేస్ట్ కోసం కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి. పక్కన స్టవ్ అయితే ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పు కిస్మిస్ అయితే వేసుకొని వేపుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇంకా బెల్లం వేసిన తర్వాత పాయసం అనేది దగ్గరికి అయ్యాక ఈ ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకొని కలిపేసుకోండి. అంతేనండి, కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేయగలిగే అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయిందండి. పాయసం అయితే చల్లబడ్డాక ఇంకా నిత్య పూజ చేసుకుంటా కదండి దేవుడి దగ్గర, అక్కడ కొంచెం, ఇంకా కృష్ణుడి దగ్గర కొంచెం అయితే పెట్టేసి, ఇంకా నేను బయట నుంచి అయితే పాలతో తయారు చేసిన కలాకాని స్వీట్ కూడా తీసుకొచ్చానండి. అది కూడా కృష్ణుడి దగ్గర అయితే పెట్టేశాను. డైలీ నిత్య పూజ చేస్తా కదండి, ఇంకా సో ఈ రోజు కూడా నిత్య పూజ అయితే చేసేసాను. దీపాల వెలుగులో ఆ పూల మధ్యలో నుంచి ఆ దేవుణ్ణి చూస్తే రెండు కళ్ళు సరిపోవు కదండి. మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా, పీస్ఫుల్గా, ప్లెజెంట్గా ఉంటుంది కదండి. ఇల్లంతా పాజిటివ్ వైబ్స్తో, దైవశక్తితో నిండిపోతుంది. ఇంకా నిత్య పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా కృష్ణుడి దగ్గరికి అయితే వచ్చేసి ఆకు వేసుకొని చిన్న కృష్ణుడి బొమ్మ పెట్టుకున్నా కదండి. ఆ కృష్ణుడి మీద అక్షింతలు అయితే వేస్తూ కృష్ణుడి స్తోత్రం, మంత్రం, అష్టోత్తర శతనామావళి అయితే చదువుకున్నానండి. చదవడం అయిపోయాక ఆ అక్షింతలు అయితే 4 తీసుకొని నా తల మీద అయితే వేసుకున్నానండి. దేవుడికి కొబ్బరికాయ అయితే కొట్టి హారతి అయితే ఇచ్చేసాను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కృష్ణ కృష్ణ హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే. అంతేనండి, మా ఇంట్లో ఉన్న చిన్ని కృష్ణుడి పూజ బాగా అయితే జరిగిందండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తూనే ఉండండి మన ఛానల్ని.